ఈ యాక్సిడెంట్ తగ్గాలి. నేను ఇక్కడ చాలా క్లియర్గా చెప్తున్నా మీ అందరికీ, మనం ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఆ ఇన్సిడెంట్ని బేస్ చేసుకొని బ్రెయిన్ స్టార్మింగ్ జరిగి కొత్త ఎస్ఓపి తయారు చేసి అకౌంటబిలిటీ ఫిక్స్ చేసే పరిస్థితి రావాలి. మూడు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. బస్ జరిగిన తర్వాత ఆటోమేటిక్గా ట్రాన్స్పోర్ట్ కమిషనర్, ఆర్టీసీ, రోడ్స్ కానీ వీళ్ళందరూ కూర్చొని what is the reason, driver ఫాల్టా, vehicle ఫాల్టా, లేకపోతే ఆ రోడ్లు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, నేషనల్ హైవే కానీ ఆ స్టేట్ హైవేస్ కానీ ఉన్నాయా, లేకపోతే వేరియస్ సిస్టమ్స్లో పబ్లిక్ పాలసీలో డిఫెక్ట్ ఉందా, ఇవన్నీ కూడా మీరు వర్కౌట్ చేయకపోతే సైలెంట్ స్పెక్టేటర్స్ అయితే you are doing injustice for the society. I'm telling you, be clear. మనం ఏది ఇమ్యూన్ అయిపోయేసి పర్వాలేదులే, ఎవరు చనిపోయినా పర్వాలేదు అనుకుని వదిలిపెడితే మాత్రం one way that is a big crime. మనం అందరం కూడా రియలైజ్ కావాలి, we are all here how to get it done. కాబట్టి ఇలాంటివి అది ఒక పక్కన ఆ క్రాకర్స్ వచ్చింది, లేకపోతే దేవాలయాలు వచ్చాయి, ఇవి కూడా మనందరి బాధ్యత ఉంది. భక్తులు వస్తున్నారంటే ఓసారి ఆ ఎమోషన్లో తెలియకుండా వస్తూ ఉంటారు, కానీ ఆ ఇన్సిడెంట్ జరగకుండా చూసుకోవడం మనందరి బాధ్యత. ఈ విషయాలు కూడా ఈ రెండు మూడు విషయాల్లో అందరం బయట జరిగిన ఇన్సిడెంట్ కూడా ఒక ఆధారంగా తీసుకుని అలాంటి ఇష్యూస్ మన జరగ మన దగ్గర జరగకుండా చూసుకోవాలి.
ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ కూడా ఈ పరిధిలోకి తీసుకొస్తే బాగుంటుంది.
ఇది
ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ కూడా దీంట్లో తీసుకొస్తే బాగుంటుంది సార్.
ఎస్, ఇండస్ట్రియల్ యాక్సిడెంట్స్ కూడా తీసుకురావాలి. All departments you do one thing, what are all the issues we are going to face it. మా దగ్గర కూడా డేటా ఉంటే మేము కూడా అనలైజ్ చేయమంటాం. చేసిన తర్వాత ప్రివెంటివ్ ముందుగానే ప్రోయాక్టివ్ మెజర్స్ తీసుకుందాం. ఒక industrial accident, what type of accident, ఈరోజు మొత్తం ఆ రిపోర్ట్ కూడా ఇచ్చారు. మొన్న మనం కమిటీ వేసి ఆ కమిటీలో కూడా రిపోర్ట్ ఇచ్చారు. దాన్ని as it is we have to implement it. ఇంకా బెటర్గా ఉంటే దాన్ని కూడా ఒక అందరిని పెట్టి కన్సర్న్ డిపార్ట్మెంట్స్ పెట్టి ఆ రిపోర్ట్ ఇమ్మనండి. యాక్షనబుల్ పాయింట్స్ అన్నీ అవన్నీ ఎస్ఓపి తయారు చేసి will move in that direction. Industrial accident కానీ, రోడ్ యాక్సిడెంట్స్ కానీ, లేకపోతే మీకు ఇలాంటి దేవాలయాలు కానీ, ఇంకొక పక్క క్రాకర్స్ లాంటి ఎక్స్ప్లోజివ్ మెటీరియల్ ఉంటే అలాంటివి కానీ, ఇవే కాకుండా చిన్న చిన్న విషయాలు కూడా మైన్స్ కానీ.